ఆ నా కొడుకు దొరికాడట, బండి పురమెళ్ళకు పోనీయండిరా.
ఒక్కసారి సీన్లోకి ఎంటర్ అయ్యాక మనోడు బయటోడు అని చూడు, నేనేంటో చూపించి నా పని చేసుకెళ్తాను.
ఇష్కు రోగం ప్రేమ పాసం దానికి మందేముంది, మాయ రోగం భామ రోగం తిక్క తీరుస్తుంది.
ఒరే సైదులు!
భగవంతుడు అనేవాడు ఉన్నాడు. చెడు చేసే వాళ్ళని ఏదో ఒక రూపంలో దండించడానికి వస్తుంటే గుర్తుంచుకో.
ఉంచుకో పంచుకో నంజుకో ఉంచుకో అగ్గిరిగే అందాలన్నీ వన్ బై వన్ ఆర్డర్ ఇచ్చుకో.
24 గంటల లోపు ఆ నా కొడుకుని నా కాలు కిందకి తీసుకుని రండి రా.
ఎవడు అడ్డొచ్చినా సిరిని వదిలే ప్రసక్తే లేదు. ఇక్కడ ఎవరితో ఏ పని కాదు భయ్యా, ఆడికి మనమే స్పాట్ పెట్టాలి.
ఇది తెలుసుకుంటే ఎవడి సినిమాకి వాడే హీరో, ఇది తెలియకుంటే ఎవడి సినిమాకి వాడే జీరో.
ఇక్కడ ఎవరి సినిమా కాడే హీరో.
ఈ సినిమాకి నేనే హీరో.